God wants to keep you in His glorious presence always.
దేవుడు ఎల్లప్పుడూ తన మహిమ కలిగినటువంటి సాన్నిధ్యముతో మేము నింపాలని కోరుతూ ఉన్నాడు.
According to Jude twenty-four,
యూదా ఇరవై నాలుగో వచనం ప్రకారం
God wants to keep you from stumbling and to present you before His glorious presence.
తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకు.
This world has many things that come to us which makes us stumble and fall.
ఈ లోకంలో అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి, మనలను తొట్టిల్ల చేస్తూ ఉన్నాయి, పడిపో చేస్తూ ఉన్నాయి.
But Jesus keeps us from stumbling.
అయితే ప్రభువైన యేసు తొట్టిల్లకుండా మనల్ని కాపాడుతూ ఉన్నాడు.
He guards our feet.
ఆయన మన యొక్క కాళ్ళు సంరక్షిస్తున్నాడు.
According to Isaiah fifty-two seven,
yesiya గ్రంథము యాభై రెండవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారం
He makes our feet beautiful.
ఆయన మన పాదములను సౌందర్యవంతంగా ఉంచుతున్నాడు.
According to John thirteen from verse one,
పదమూడు అధ్యాయం యోహాను సువార్త మొదటి వచనం ప్రకారం
we read Jesus washed the feet of His disciples,
ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యొక్క శిష్యుల యొక్క పాదాలు కడిగడం అక్కడ మనం చదువుతూ ఉన్నాం.
the feet of those who forsook everything and followed Him.
సమస్తాన్ని విడిచిపెట్టి ఆయనను వెంబడించినటువంటి ఆ పాదములను ప్రభు శుద్ధీకరిస్తున్నాడు.
He washed it
వాటిని ఆయన కడుగుతూ ఉన్నాడు,
and kept it from stumbling.
పడిపోకుండా కాపాడుతూ ఉన్నాడు.
Only Judas listened to the voice of the devil and stumbled, fell, and committed suicide.
యూదా మాత్రమే సాతాను యొక్క మాటలకు చెవియొగ్గాడు, తొట్టిల్లాడు, పడిపోయాడు, చనిపోయాడు.
Everyone else who walked in that sanctification through the washing of the feet by Jesus was saved from stumbling,
ఎవరైతే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ద్వారా పాదములను కడగడం ద్వారా వారిని తొట్టిల్లకుండా ఆయన కాపాడుతూ ఉన్నాడు, పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు.
was kept in the glorious presence of God.
దేవుని యొక్క సమృద్ధి అయినటువంటి సాన్నిధ్యంతో మహిమకరంగా నింపుతూ ఉన్నాడు.
Today also we need to allow Jesus to keep our feet clean,
ఈరోజు కూడా మన యొక్క పాదములు పరిశుభ్రంగా ఉంచడం కోసమై ప్రభు అయిన యేసు అలాగును చేస్తూ ఉన్నాడు.
our heart clean,
మన యొక్క హృదయము శుద్ధికరంగా ఉండడం కోసమే.
and then we will be in His glorious presence always.
ఆ తర్వాత ఆయన మహిమ కలిగినటువంటి సాన్నిధ్యంలో ఎల్లప్పుడూ ఉండగలుగుతూ ఉన్నాము.
What are the things that come and corrupt us?
ఎలాంటి విషయాలు మన యొక్క హృదయాన్ని చెడిపో చేస్తూ ఉన్నాయి?
What are the things which make us stumble?
ఎలాంటి విషయాలు మనల్ని తొట్టిలా చేస్తూ ఉన్నాయి?
Proverbs four twenty-three says,
సామెతల గ్రంథం నాలుగు ఇరవై మూడు తెలియచేస్తూ ఉన్నది.
everything that flows into our heart from the world makes us stumble.
ఈ యొక్క లోకంలో నుండి వచ్చేటువంటిది ప్రతిదీ కూడా హృదయం నుండి వస్తుంది కాబట్టి అవి మనల్ని తొట్టిల్లింప చేస్తూ ఉన్నాయి.
Matthew fifteen nineteen says so.
మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పంతొమ్మిది తెలియచేస్తూ ఉన్నది.
Evil thoughts,
చెడ్డ ఆలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు,
murder, adultery, sexual immorality,
లైంగిక సంబంధమైన కార్యక్రమాలు, దొంగిలించడం, అబద్ధ సాక్ష్యాలు, ఇతరులతో మోసకరంగా మాట్లాడడం,
theft, false testimony, slander flows into our hearts and makes us stumble.
ఇవన్నీ కూడా మన హృదయంలో ప్రవేశించడం ద్వారా మనల్ని పడిపో చేస్తూ ఉన్నాయి.
Today, let us open our heart
ఈరోజు ఈరోజు మన హృదయాన్ని తెరుద్దాం.
and cry like David
దావీదు వలె మనం మొరపెడదాం.
in Psalm fifty-one twelve.
యాభై ఒకటవ కీర్తన పన్నెండవ వచనం ప్రకారం,
Restore to me the joy of salvation, Lord.
తండ్రి, నీ యొక్క రక్షణ ఆనందాన్ని మరలా తిరిగి నాకు కలుగు చేయండి.
Give me the joy of salvation in my heart. Restore my heart.
నా యొక్క హృదయంలో రక్షణ ఆనందాన్ని కలుగు చేసి తిరిగి నా హృదయాన్ని పునరుద్ధరింప చేయండి.
Sustain me.
తండ్రి, నన్ను నిలువ నిలవబెట్టండి.
I don't want to stumble.
తండ్రి, నేను పడిపోకుండా కాపాడండి.
Save me from my stumbling.
తండ్రి, నేను పడిపోకుండా తొట్టిల్లకుండా నన్ను కాపాడండి.
God will do it.
దేవుడు అలాగ చేస్తూ ఉన్నాడు.
Jesus will do it.
Yesayya అలా చేస్తున్నాడు.
What are the stumblings that we cause in the lives of others?
ఇతరుల యొక్క జీవితంలో మనం వారిని ఏ విధంగా పడిపోలా చేస్తున్నామో తెలుసా?
Jesus said, firstly, you make the children stumble.
ప్రభు అయిన యేసు తెలియజేసి మొట్టమొదటిగా పిల్లలను మీరు తొట్టిలా చేస్తూ ఉన్నారు.
Luke seventeen, one and two.
లూకా సువార్త పదిహేడు అధ్యాయం మొదటి రెండు వచనాలు.
When you live an unrighteous life, you are making your children stumble.
మీరు అవినీతి కలిగిన జీవితాన్ని జీవిస్తున్నారు కాబట్టి మీ పిల్లలు కూడా పడిపోతూ ఉన్నారు.
They look at your life and they allow the evil to come into their hearts.
వారు మీ జీవితాలను చూస్తూ ఉన్నారు కనుకనే మీ పిల్లల యొక్క జీవితంలో దుష్టక్రియలు ప్రవేశిస్తూ ఉన్నాయి.
You will be thrown into the depths of the ocean
మీరు భయంకరమైన మహాసముద్రం త్రోసివేయబడుతూ ఉన్నారు.
because you are making those little ones to stumble.
ఎందుకనగా చిన్న పిల్లలను మీరు తొట్టిలో చేస్తూ ఆటంకపరుస్తూ ఉన్నారు.
If we are doing that, let us repent
ఈరోజు అలా చేసినట్టయితే మీరు పశ్చాత్తాపడండి, మీ యొక్క మార్గాలు మార్చుకోండి.
and change our ways. Secondly, if the husband and wife don't have the righteous relationship with humility before God and themselves, their children become ungodly children.
రెండవదిగా, భార్య భర్తలు తమను తాము తగ్గించుకుని దేవుని ఎదుట యథార్థమైనటువంటి హృదయాన్ని, జీవితాన్ని మీరు కలిగి ఉన్నట్లయితే, అవినీతి ఉన్నట్లయితే మీ యొక్క పిల్లలు ఎలా ఉంటారో ఒకసారి గమనించండి.
Yes, so the husband and wife have to have a godly, faithful relationship.
కనుక భార్య భర్తలో నమ్మకమైన దేవునితో మంచి సంబంధాన్ని కలిగి ఉండాలి.
Then their children will be godly children.
ఆ తరువాత తమ యొక్క పిల్లలు దైవికమైన సంతతినిగా కలుగు చేస్తూ ఉన్నారు.
Let us not be a stumbling block for the children.
మనము పిల్లలకు మనము ఆటంకపరిచే వారంగా ఉండరాదు.
Let us have a righteous Humble, loving relationship as husband and wife.
భార్యాభర్తలుగా మనము నీతి కలిగిన, విధేయత కలిగిన, విశ్వాసం కలిగిన హృదయంతో మనం దేవుని ఎదుట సరి చేసుకోవాలి.
The third thing that causes us to stumble,
మూడవదిగా మనల్ని తొట్టిల్ల చేసేటువంటి కార్యక్రమం ఏమనగా
Romans fourteen thirteen.
రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు పదమూడు ప్రకారం,
If we pass judgment against another person, we are putting a stumbling block in the way of our brother or sister.
ఇతరుల మీద మనము నేరారోపణ చేసినట్లయితే, తీర్పు చెప్పినట్లయితే, మన యొక్క ప్రియ సహోదరుడు సహోదరుని చేసినట్లయితే మనము తొట్టిల్లుతూ ఉన్నాము.
Watching the YouTube,
YouTube చూడడం,
listening to some evil people.
మరి దుష్టమైన క్రియలు కొంతమంది విషయాలు చూడడం,
If we talk against a, a brother or a sister without knowing the real circumstance, we are causing the brother and sister's name to be defiled and causing their life to stumble.
మన యొక్క ప్రియ సహోదరుడు సహోదరి మీద మరి నేరారోపణ చేస్తూ వారి మీద ఫిర్యాదులు చేస్తుండగా వారి ద్వారా మనల్ని ఇతరులను తొట్టిల్ల చేస్తూ మనం పడిపోతూ ఉంటున్నాం.
The Lord says, it is wrong.
ప్రభు సెలవిస్తున్నాడు, అది చాలా తప్పు అంటున్నాడు.
Let us not do it.
మీరు అలాగూ చేయకండి అంటున్నాడు.
Let us love everyone.
ప్రతి ఒక్కొక్కరిని ప్రేమించమంటున్నాడు.
Humble ourselves before all people.
ప్రజలందరి ఎదుట మనం తగ్గించుకోమంటున్నాడు.
Never speak against anybody,
వారి గురించి ఏమాత్రం తప్పు మాట్లాడొద్దు అంటున్నాడు.
but pray for them.
వారి కోసం ప్రార్థించమంటున్నాడు.
Follow peace with all men.
సమస్త మనుషులతో సమాధానం కలిగి ఉండమంటున్నాడు.
Hebrews twelve fourteen.
హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు పద్నాలుగు ప్రకారం.
Then we will not stumble.
ఆ తర్వాత మనము త్రొట్టిల్లము.
Fourthly,
నాలుగవదిగా
in our following Jesus, if we are not holy, we will stumble.
మనము ప్రభు అయినటువంటి యేసుతో పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఆయనను వెంబడించకపోయినట్లయితే మనము తొట్టిల్లెదము.
The Lord Jesus is a rock.
ప్రభు అయిన యేసు క్రీస్తు వారు రాయి అయి ఉన్నాడు.
If we don't follow him with holiness, we will stumble at that rock and fall.
పరిశుద్ధత లేకుండా ఆయనను మనం వెంబడించినట్లయితే ఆ రాతి మన మీద పడుతూ ఉన్నది, మనం పడిపోతున్నాము.
But if we walk in holiness,
అయితే మనం పరిశుద్ధత వెంబడి నడిచినట్లయితే యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారం
John one fourteen, we'll be in his glorious presence
ఆయన యొక్క మహిమ కలిగిన సాన్నిధ్యంలో ఉండగలము.
and enjoy his grace and truth.
ఆయన యొక్క సత్యాన్ని, కృపను మనం అనుభవించగలము.
And we'll become the temple of the living God.
అప్పుడు మనము జీవం కలిగిన దేవుని ఆలయంగా మార్చబడుతూ ఉన్నాం.
May God keep you from stumbling and present you in his glorious presence,
మీరు తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెడుతున్నాడు, సంపూర్ణమైన తన యొక్క మహిమ చేత.
full of his glory. Father, give this grace to all of us, Lord.
తండ్రి, మాకందరికీ ఇట్టి కృపను మీరు దయచేయండి.
In Jesus' name, amen.
యేసు నామమున Amen.